పక్కా పల్లెటూరు స్టైల్లో మంట మీద కాపి పసుపుతో కడిగి కట్టెల పొయ్యి మీద నాటుకోడి కూర వండుకుందామని అనుకోకుండా నేను మా బామ్మర్ది ఫిక్స్ అయ్యాం. సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే హైజీన్గా అండ్ స్మోకీ ఫ్లేవర్తో టేస్టీగా ఎలా చేసామో ఈ వీడియోలో 2 గంటల ప్రాసెస్ని రఫ్గా 5 నిమిషాల్లో చూపించాం. మీకు ఎప్పుడైనా యూజ్ అవ్వచ్చు, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హే గైస్, ఎలా ఉన్నారు? ఇది మా ఇంట్లో నాటుకోడి. ఎన్నడూ లేనిది మా నాన్న సర్ప్రైజింగ్గా దీన్ని కోసుకోమన్నాడు. గైస్ వెయిట్ వెయిట్ వెయిట్, మా బమ్మర్ది దీన్ని ఇందులోనే ఉడికిస్తున్నాడు. ఒక్క ఈక కూడా మిస్ అవ్వద్దని బాగా మసిలే నీళ్ళలో ముంచిండు. బ్రాయిలర్ అయితే ఈ పాటికి బూరుతో పాటు తోలు కూడా ఊడేది. కోసుకోమన్నాడు కదా, బట్ మా నాన్న డెసిషన్ మారినా మారొచ్చు. నేను వెంటనే మా బామ్మర్ది వైపు ఓ లుక్ వేసి మా కోడి భాషలో రెడీనా అన్న, ఇంకెందుకు ఆలస్యం అన్నట్లు వాడు ఓ స్మైల్ ఇచ్చి డన్ అన్నాడు. అట్లా అనుకోకుండా రాత్రిపూట స్టార్ట్ చేసినాం. ఫస్ట్ స్టెప్లో వేడి నీళ్ళల్లో ముంచడం వల్ల ఈకల్ని తీయడం ఈజీ అయింది. సెకండ్ స్టెప్లో మంట మీద కాపుతున్నాం. స్కిన్ మీద ఆయిల్కి మంట ఇంకా పెరుగుతుంది. ఆ మంట ఎప్పుడెప్పుడు వీడి జుట్టును అందుకుందామా అని ట్రై చేస్తుంది.
ఇది చూడు.
అరే గిటు తెల్ల తెల్లగా ఉంది.
కాలుతున్నాడా?
<laughs> కాలింది.
వెనకకే కావాలి మీకు తెల్లగా.
మంట మీద కాపడం వల్ల ముఖ్యంగా 2 ఉపయోగాలున్నాయి. మొదటిది, ఒకవేళ చాలా చిన్న ఈకలు ఇంకా మిగిలి ఉన్నా, బ్యాక్టీరియా లాంటివి స్కిన్ మీద ఉన్నా ఇప్పుడు కాలిపోతాయి. అలానే తింటే స్టమక్లో తేడా కొడుతుంది. రెండవది, స్కిన్ కాలడం వల్ల కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
ఏం పడదులే.
థర్డ్ స్టెప్లో పసుపు పూసి నీళ్ళతో కడుగుతున్నాం. పసుపులో యాంటీబ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి కాబట్టి ఇంకా స్కిన్పై ఏమైనా ఉంటే పసుపుతో క్లీన్ చేసి ఇక శుభ్రంగా స్కిన్ తినొచ్చు. ఇన్ని చేశాక ఇంకా ఏమైనా ఉంటాయంటారా? పసుపు వల్ల పీసెస్కి కొంత కలర్ అండ్ ఫ్లేవర్ లాంటివి కూడా వస్తాయి. ఇప్పుడు కటింగ్.
వడ్డే దిగుతలేదా?
కత్తి సరిగా తెగట్లేదు చూడండి. కోడి లోపల ఆర్గాన్స్ అన్నీ
ఇంకా దగ్గరికి.
కలర్ఫుల్గా ఉంది కదా ఎగ్స్ వల్ల. ఇది కోడి పెట్ట. ఇప్పుడు మా బామ్మర్ది ఫటాఫట్ ముక్కలు నరుకుతాడు చూడండి.
లివర్.
మా కాల్చుడుకు ఆల్రెడీ లివర్ సగం ఉడికిపోయింది.
ఇది ఎగ్గు వేపించేసింది. ఇదా హార్ట్?
ముక్కలైతే అయినాయిగా, ఇక వంట మొదలు పెడదామా?
పోయి.
ఎప్పట్లాగానే పొయ్యి మీద గిన్నె పెట్టి కొంచెం ఆయిల్ పోసినాం.
ఓ నాలుగైదు మిర్చి, కొంచెం కొత్తిమీర, కొన్ని ఆనియన్స్ అట్లా వేసినాం. మేమైతే దీన్ని అప్పలముకుడు అంటాం. దీంట్లో మంట ఈక్వల్గా తగలడం వల్ల ముక్కలు బాగా ఉడుకుతాయి. ఆనియన్స్ కొంచెం ఉడికాక చికెన్ పీసెస్ కూడా వేసి కలిపి మూత పెట్టినాం. ఇవి మన కర్రీ కోసమే. ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి మాత్రమే వాడండి. కూర మంచి రుచి వాసన ఉంటుంది. కొంత సాల్ట్ వేసి ఉడికించాక మళ్ళీ కలిపి వాటర్ పోసినాం. బామ్మర్ది అలసిపోయి బ్రేక్ తీసుకుంటున్నాడు. పిన్ని చేస్తుంది. మన పూర్వీకులంతా కట్టెల పొయ్యి మీదనే ఆధారపడ్డారు. ఇది ప్రాచీన కాలపు పద్ధతనే చెప్పొచ్చు. ప్రస్తుతం ఊళ్ళో కూడా కట్టెల పొయ్యి వాడకం దాదాపుగా మానేశారు. కట్టెల పొయ్యిలోని కట్టెల నుండి వచ్చే పొగ కర్రీకి ఒక రకమైన స్మోకీ ఫ్లేవర్ని ఇస్తుంది. కొంచెం పసుపు, అప్పుడే చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం. నాటుకోడి ముక్కలు చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి ఇంతసేపు వాటర్లో ముక్కల్ని ఉడికించడం వల్ల ముక్క చాలా సాఫ్ట్గా అవుతుంది. వాటర్ అంతా గుంజుకుపోయింది. ఇప్పుడు మన స్పైసీనెస్కి తగ్గట్లు కారం వేసుకుంటున్నాం. గైస్ ఈ వీడియో ఒకవేళ మీకు నచ్చినట్లయితే నచ్చితేనే ఓ లైక్ కొట్టొచ్చుగా. ఉడకడానికైతే చాలా టైం పట్టింది, చూపించలేదు కానీ మసాలా కూడా వేసి ఒకసారి కలుపుతుండు, మస్తు స్మెల్ వస్తుంది. కొంచెం అట్లా పక్కన పెట్టడానికి ప్లేట్లో తీసినాం. ఫైనల్గా ఇలా అయింది చూడండి. ఇవి ఎగ్స్, ఇది లివర్, ఇంకా కొన్ని ఎగ్స్ ఎక్కడో తప్పిపోయినాయి. సూప్ కూడా సూపర్గా అయింది. ఇది చిన్న ఎగ్. ఫైనల్ టచ్లో కొన్ని కొత్తిమీర ఆకులేసి దించినాం. టేస్ట్ చూద్దాం. ముక్క ఇంకా గట్టిగానే ఉంది, అందుకే నాటుకోడి అన్నారేమో.
ఊరిలో వస్తున్నాయి కదరా.
ఇక ఫుల్గా తినాలి, యమ్మీ అసలు.
మస్తుంది అసలు.
మళ్ళీ కలుద్దాం. అలా వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్. ఉంటాం మరి, బాయ్.